శుక్రవారం రోజు rahasyanga దొడ్డుప్పుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే వాటన్నింటి నుండి చాలా తొందరగా బయట పడగలుగుతారు. ఎందుకు అంటే ఈ ఉప్పుకి మన సాంప్రదాయంలో, మన గ్రంథాలలో, అలానే పరిహార శాస్త్రాలలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎంతో అద్భుతమైనటువంటిదిగా పరిగణించబడింది. ఇది శాస్త్రపరంగాను లేదా ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఇది సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. అందుకే ఉప్పుకి అంతటి ప్రాముఖ్యత. సహజంగా సైన్స్ పరంగా కూడా ఉప్పు ఎక్కడైతే ఉంటుందో ఆ చోట నెగటివిటీ అనేది ఉండదు అని. ఉప్పు అనేది చాలా వరకు గాలిలో ఉన్నటువంటి నెగిటివిటీని, అలానే మన శరీరం పైన ఉన్నటువంటి నెగిటివిటీని, అలానే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని లాగేసుకోవడంలో చాలా ముందుంటుంది అని మనకు సైన్స్ పరంగా కూడా ప్రూఫ్ చేయబడినది. అందుకే ఎవరైనా సరే పెద్దవాళ్ళు అయినా చిన్నవాళ్ళు అయినా ఒక్కొక్కసారి వారి శరీరం అనేది బద్దకిస్తూ ఉంటుంది, లేదా శరీరం పైన చిన్న చిన్న దద్దుర్లు, అలానే చిన్నగా మనకు దురద వంటివి వస్తూ ఉంటాయి. అయితే శరీర ఇన్ఫెక్షన్లను కూడా ఈ దొడ్డుప్పు అనేది చాలా వరకు తగ్గిస్తుంది అని సైన్స్ పరంగా నిరూపించబడినది. అందుకే చిన్నపిల్లలకి అయినా సరే నెలకు ఒక్కసారి అయినా వారికి స్నానం చేపించే నీటిలో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి చిన్నపిల్లలకి స్నానం చేపించడం వల్ల చెడు దృష్టి, అలానే దుష్ట శక్తుల ప్రభావం, అలానే దిష్టి దోషాలు కూడా తొలగిపోయి వారికి శరీరం పైన ఇన్ఫెక్షన్లు వంటివి రాకుండా ఉంచడానికి, ఒకవేళ వచ్చినా తగ్గడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది దొడ్డుప్పు అనేది పెద్దవారికి కూడా చాలా రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. అంటే స్నానం చేసే నీటిలో గుప్పెడు ఉప్పును వేసుకొని చేయడం వల్ల శరీరం అనేది చాలా శుద్ధి అవుతుంది. అంటే శరీరం పైన ఉన్నటువంటి డస్ట్ తొలగిపోవడమే కాకుండా శరీరం బద్దకించకుండా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకు ఉన్నటువంటి దిష్టి దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలనేవి కలుగుతాయి. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. ఈ upputho పరిహారాలు చేస్తే సకల సంపదలు కలుగుతాయి అని శాస్త్రపరంగా నిరూపించబడినది. ముఖ్యంగా మంగళవారం రోజున, సహజంగా మంగళవారం రోజున లక్ష్మీ గణపతులను పూజిస్తూ ఉంటాము. మంగళవారం రోజున అమ్మవారితో పాటు గణపతిని కూడా పూజించడం వల్ల సకల సంపదలు కలిగి మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మన పనిలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా బయటపడి వాటన్నింటినీ ఎదిరించి ఘన విజయాన్ని సాధించగలుగుతాము. అంతటి అద్భుతమైన శక్తి కలిగి ఉంది ఈ ఉప్పు. అందుకే ఆధ్యాత్మిక పరంగా అలానే సైన్స్ పరంగా ఎంతో బాగా ఉపయోగపడుతుంది.
ఈ upputho ఏ పరిహారం చేసినా మనకు ఎలాంటి దుష్ప్రభావాలు కానీ అలానే ఎలాంటి ఎఫెక్ట్ కానీ ఉండదు. ఈ upputho పరిహారాలు చేయడం వల్ల మనకు మంచి కలుగుతుందే తప్ప ఎలాంటి చెడు మాత్రం తలగదు, కలగదు. ఎందుకంటే ఉప్పు అనేది చాలా మంచిది. అది ఏ విధంగా చూసుకున్నా మంచిది. ఉప్పు లేకపోతే ఆహారంలో రుచి ఉండదు. ఏది ఉన్నా lekapoina ఉప్పు మాత్రం తప్పనిసరి ఉండవలసిందే. ఇక అలాంటి అద్భుతమైన upputho ఈ పరిహారం చేసి చూడండి. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు చాలా అంటే చాలా తొందరగా అవి తీరిపోతాయి. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. లక్ష్మీదేవి యొక్క పూర్తి కరుణా కటాక్షాలను పొందగలుగుతారు. అంతేకాకుండా మంగళవారం రోజున rahasyanga upputho ఈ పరిహారాన్ని చేస్తే గనక మీ ఇంట్లో ఉన్నటువంటి గొడవలు, అలానే చాలా రకాల గొడవలు ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది కామన్. కానీ ఈ గొడవలకి కారణమైనటువంటి నెగటివిటీ అనే దానిని ఎవరూ గ్రహించరు. అలా గ్రహించకుండా వారి బాధలు వారు పడుతూ వారిలో వారు కుమిలిపోతూ కృంగి కృషించిపోతూ ఉంటారు తప్ప ఎదుటి వారికి చెప్పుకోవడానికి కూడా ఛాన్స్ ఉండదు. ఇదంతా దుష్టశక్తి ప్రభావం, చెడు గాలి, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అని చాలామంది గ్రహించరు. అది గ్రహించిన వారు ఈ యొక్క పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారం వల్ల ఆర్థిక సమస్యలే కాకుండా ఇంట్లో జరిగే గొడవలకి కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. upputho ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తగ్గిపోయి మనకు అనుకూల శక్తులు అనేవి వస్తూ ఉంటాయి. అలానే ఈ పరిహారం వల్ల ఇంట్లో సంపద అనేది బాగా పెరుగుతుంది. rahasyanga upputho ఈ విధంగా చేసి చూడండి. అది కూడా మంగళవారం రోజు చేయండి. చాలా మంచి ఫలితాలను పొందగలుగుతారు. అయితే మరి ఈ పరిహారం ఎలా చేయాలి అని తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే పరిహారాని కోసమని కావాల్సింది ఒక గాజు పాత్రను తీసుకోండి. ఒక గాజు పాత్రనే తీసుకోవాలంటే అవును, ఖచ్చితంగా గాజు పాత్రను మాత్రమే తీసుకోండి. ఆ గాజు పాత్రలో మీ దోసెడుతో 2 దోసెల్ల ఉప్పును వేయండి. అంటే ఆ గాజు పాత్ర మొత్తం కూడా నింపివేయండి. తర్వాత అందులో 2 లేదా 3 చిటికెళ్ళ పసుపుని వేయండి. 3 చిటికెళ్ళ పసుపుని గాజు పాత్రలో తీసుకున్న ఉప్పు పైన వెయ్యండి. పసుపు కూడా ఎంతో శుభప్రదమైనది, లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైనది. పసుపు ఆయుర్వేద పరంగా కూడా ఎంతో బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా ఎంతో మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. అలానే కుంకుమ 3 చిటికెళ్ళ పసుపుని వేసిన తర్వాత 3 చిటికెళ్ళ కుంకుమను కూడా వెయ్యండి. ఈ కుంకుమ కూడా ఎంతో మంగళప్రదమైనది. కుంకుమను ప్రతి ముత్తైదవ వాడుతూ ఉంటారు. కుంకుమ అన్ని పూజల్లో తప్పనిసరి ఉండవలసినది. ఈ కుంకుమతో పూజ చేయడం వల్ల మన పూజ సంపూర్ణమవుతుంది.
ఇక సకల దేవతలకి ఇష్టమైంది కూడా కుంకుమ. అలాంటి కుంకుమను 3 చిటికెళ్ళు వెయ్యండి. తర్వాత మీరు ఒక గాజు బౌల్ని తీసుకొని అందులో ఉప్పుని నింపి ఆ తర్వాత అందులో 3 చిటికెళ్ళ పసుపు, 3 చిటికెళ్ళ కుంకుమను వెయ్యండి. ఆ తర్వాత ఆ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో అన్ని మూలల్లో అన్ని గదుల్లో కూడా తిరగండి. ఆ తరువాత ఆ ఉప్పు బౌల్ని తీసుకొని వచ్చి rahasyanga ఎవరూ చూడని ఒక ప్రదేశంలో ఉంచండి. అంటే ఏదైనా మంచం కింద కానీ, లేదా చైర్ కింద కానీ, లేదా ఇతర ఏదైనా చిన్న ప్లేస్ ఉన్నా సరే ఎవరూ చూడకుండా ఉండే విధంగా చూసుకోండి, rahasyanga ఉండే విధంగా. తర్వాత అది అలా ఒక 3 రోజులు కానీ లేదా వారం రోజులు కానీ అలానే వదిలేయండి. అలా వదిలేయడం వల్ల మన ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా సరే ఖచ్చితంగా ఆ ఉప్పులోకి రావాల్సిందే. అది ఎంత ఘోర పిశాచ అయినా సరే ఆ ఉప్పులోకి రావాల్సిందే ఖచ్చితంగా. అలా వచ్చిన తర్వాత అంటే 7 రోజుల తర్వాత మళ్ళీ ఆ ఉప్పు బౌల్ని తీయండి. తీసి దాంట్లో నీరుని నింపండి. ఆ నీరుని పోసిన తర్వాత ఆ నీరుని పోసిన బౌల్ని పక్కకు ఉంచేయండి. అలానే ఆ ఉప్పు అనేది దానంతట అదే కరిగిపోవాలి. అలా ఉప్పు మొత్తం అంటే పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఆ ఉప్పులో ఉన్నటువంటి నీరుని తీసుకుని వెళ్ళి డెఫినెట్గా మీరు ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోయండి. ఏదైనా దూరంగా ఉన్న ఒక చెట్టు మొదట్లో కానీ లేదా ఏదైనా పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి సర్వ సమస్యలు అనేవి దూరమైపోయి సకల సంపదలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపగలుగుతారు. మీ ఇంట్లో గొడవలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. ఇక మీకు ఎలాంటి చీకు చింత లేకుండా బ్రతకగలుగుతారు. అలాగని ఒకేసారి చేసి పరిహారాన్ని ఫలితం కోసం ఆశించకుండా ఈ పరిహారాన్ని ఒక 2-3 సార్లు అయినా లేదా నెలకు ఒకసారైనా చేస్తూ ఉండండి.